అందరికీ నమస్తే, నేను మీ శీలం వెంకటేశ్వర్లు. ఇరవై ఏళ్ల క్రితం రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు అనేక హామీలు ఇచ్చి ఉచిత కరెంటు, రుణమాఫీ, రైతు రుణమాఫీ, ఫీజు రింబర్స్మెంటు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాడు. ప్రజలందరూ రాజశేఖర రెడ్డి గారిని నమ్మారు, ఓట్లేశారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు జరిగింది ఇప్పుడు చాలామందికి తెలియదు కాబట్టి కొంతమందికి తెలియని వాళ్ళు కూడా తెలియపరచడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి. ఏదైనా చిన్న చిన్న పొరపాటు లోపాలు ఉంటే నాకు తెలిసిన వరకు, నా దృష్టికి వచ్చినవి, నేను కొన్ని రిసోర్స్ ద్వారా సేకరించిన విషయాలు మాత్రం నేను తెలుస్తున్నాను, నాకు తెలిసిన విషయాలు. అయితే ఇందులో ఎవరిని దూషించేది ఏమి ఉండదు. ఒకటి, రెండు వేల నాలుగుకు ముందు రాజశేఖర రెడ్డి గారు హైదరాబాద్లో వాళ్ళు ఉండే ఇల్లు, అంటే అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు, దాన్ని కొన్ని నలభై లక్షల సుమారుగా ఆ రోజులోనే అప్పు ఉంది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండు రెండు వేల నాలుగు ముందు కదా, తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా. నేను అది రెగ్యులర్ చేసి నేను దాన్ని లోన్ పెట్టు, లేకపోతే రెగ్యులర్ చేసిపోతే లోన్ ఇవ్వరు, అమ్ముకోవాలన్నా అమ్ముకోరు, డబ్బులు రావు. అందుకని చేయమని అడిగితే అది రూల్స్కి వ్యతిరేకం కాబట్టి నేను చేయనన్నాడు. అది అయిపోయింది. తర్వాత సరే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఏదో తిప్పలు పడండు రాజశేఖర రెడ్డి గారు రాజకీయాల్లో ఎవరో ఫ్రెండ్స్ దగ్గర తీసుకుంటూ నిలబెట్టుకుంటూ, అంటే అప్పుడు దాని అర్థం ఏమని చేసుకోవాలి మనం, రాజశేఖర రెడ్డి గారు అప్పుడు అప్పుల్లో ఉన్నాడు అనేది అర్థం చేసుకోవాలి. దీనికి ఇంకొక అడుగు ముందుకేసి నాకు వేరే అదే కడప జిల్లా వాసులు చెప్పిన స్టోరీ ఒక్క రెండు నిమిషాలు చెప్తాను. రాజశేఖర రెడ్డి గారి నాన్న రాజారెడ్డి గారు, రాజారెడ్డి గారి నాన్న రాజారెడ్డి గారి నాన్న వాళ్ళ అమ్మ, అంటే ఇది స్వతంత్రం రాక ముందు సంగతి నేను చెప్తుంది ఇప్పుడు, పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందు వాళ్ళు రాజ రాజారెడ్డి గారి తల్లిగారు వాళ్ళ నాన్నగారు ఆయన ఉన్న చర్చిలో అప్పట్లో పులివెందుల బలపనూరులో ఒక చర్చి ఉండేది వాళ్ళ వాళ్ళ ఊళ్ళో. ఆ చర్చి కాడ చర్చిలో గంట కొడటానికి వెళ్ళేవాడు. నెలకి ఏదో ధాన్యం ధాన్యమే అది కూడా ఇప్పుడు సద్దలు, జర్రలు, కొన్నలు, జొన్నలు, కొర్రలు సద్దలు ఇచ్చేవారు. ఏమో బర్రెపాడి ఉండేది, మజ్జిగ అంటే సల్ల అంటారు అప్పట్లో, ఆ సల్ల అమ్మేది అక్కడే స్కూల్ దగ్గర లేకపోతే నాలుగు రోడ్ల కూడల్లో. దానికి కూడా ఇంత ఏదో గిన్నెలు చిన్న చిన్నది ఏమంటారు గిద్దెలు, ఆరుగద్దెలు ఉంటాయి. దానిలో అదేదో కాసిన అన్ని సద్దలు జొన్నలు వేసి ఆ సల్ల ఒక చెంబు తీసుకెళ్ళేవాళ్ళు. ఇవి ఇవే వాళ్ళకి జీవనాధారం. అంటే వీటిని సజ్జలను తంచుకోవటం, ఉమ్, కడుక్కోవటం, అన్నం వండుకొని తింటాం. అప్పుడే మా తాత మా తా మాది కూడా రాయలసీమ మా తాతగారిది కాబట్టి మాకు తెలుసు కొంతవరకు. తర్వాత నేను పల్నాడు జిల్లాకు వచ్చి కొన్ పల్నాడు జిల్లాలో నేను పుట్టడం, మా పుట్టుకంతా పల్నాడు జిల్లాలో, గుంటూరు జిల్లా పల్నాడు జిల్లా. అయితే అప్పటికి ఆస్తులు లేనట్టు అర్థమవుతుంది కదా మనకి వాళ్ళు చెప్పిన మాటలు. రాయలసీమలో ఆ ఊరు గ్రామస్తులు చెప్పిన మాటలు పెద్ద పెద్దలు స్వయంగా నేను కూడా సేకరించాను ఆ విషయాన్ని, సమాచారాన్ని. రెండవది రైల్వే కోడూరు అక్కడే కదా కడప జిల్లాలో. ఇప్పుడు జనసేనలో ఒక అధికార ప్రతినిధి కూడా చెప్తున్నాడు, రాజారెడ్డి గారు చేసిన అప్పులు ఇప్పటికీ బాకీలు ఉన్నోళ్ళు ఉన్నారు, మాకు ఇంకా అప్పులు కూడా ఇవ్వకుండా పోయాడా అని చెప్పి చెప్తున్నారని ఇప్పుడు ఆయన అంటున్నాడు. అది మనకు తెలియదు, వేరే వాళ్ళు చెప్పింది. అయితే ఆ రోజుల్లో చేనేత వర్గానికి చెందిన పద్మశాలి అతను వెంకట నరసయ్య, ఆయన బలపనూరులో ఆ గనులు ఉండేవి, బండల గనులు. ఆ గనులు కొట్టుకోవడానికి ఆయన వ్యాపారం చేసుకోవడానికి వచ్చాడు. అప్పట్లో ఊళ్ళో ఆయనకి సరైన బలగం లేక పక్క వాళ్ళు ఆ వాళ్ళు ఆ పొలం వాళ్ళు ఈ పొలం వాళ్ళు అనేది కొంత బెదిరింపులు ఉంటాయి కదా, కాడికెట్లు కాడో లేకపోతే నీ బండ్లు వచ్చి నువ్వు బండ్లు వెళ్తుంటే మా దగ్గర మా చేలో వచ్చి పడుతున్నాయని వివాదాలు ఉండేది. ఆయన ఒక్కడే వాళ్ళ సమాధానం చెప్పలేక ఊళ్ళో ఎవరయ్యా మంచి మాటకారి కావాలంటే అప్పుడు రాజారెడ్డి గారి పేరు చెప్తే ఆయన అప్పుడు ఆస్తులు ఆయన కొంచెం బాగా మాటకారిగా అంటే పవర్ఫుల్ మ్యాన్గా అను అనుకోవాలి. రౌడీయిజం అని అనకూడదు అప్పుడు, రౌడీయిజం కానీ దౌర్జన్యం ఏదైనా అవసరమైతే ముందుకెళ్ళిపోయే తత్వం ఆయనది అని చెప్పే చెప్పారు వాళ్ళు. కాబట్టి ఆయన పిలుచుకొని చేస్తే సరే, దాని మీద ఏం జరిగిందో కొన్నాళ్ళ తర్వాత మాత్రం ఆ రాజారెడ్డిని చంపి బండ్ల గనుల్లో పడేశారు. అది కూడా తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఏనైనా తెలిసింది, ఆయన ఏదో తేడాలు వచ్చిన వాళ్ళకి. అక్కడి నుంచే కాస్త కూస్తో వైఎస్ గారి కుటుంబాలకి కొంచెం ఆర్థిక స్తోమత వచ్చింది అనేది మాకు తెలిసిన మాకు వచ్చిన సమాచారం ప్రకారం. అంటే అప్పటికి రాజశేఖర రెడ్డి గారు పుట్టక ముందు ఏమి లేదు, పుట్టిన తర్వాత ఆయన పదేళ్ల తర్వాత అంటే రాజారెడ్డి గారు బాగా పవర్ఫుల్గా తిరుగుతున్న పులివెందుల ప్రాంతంలో బలపనూరులో తిరుగుతున్నప్పుడు రాజారెడ్డి గారు పది పన్నెండేళ్ళు ఉంటాయని వాళ్ళు చెప్పిన మాటలు. తర్వాత ఆ బలపనూరులో వచ్చిన గనులు ఆధారంగా కొంత భూములు భూములు కొన్ని కొనుక్కుండొచ్చు, వ్యాపారం కొద్దిగా చేస్తున్నాడు కాబట్టి అప్పుడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారిని డాక్టర్ని చదివించి ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఇది స్టోరీ స్థూలంగా. దీని తర్వాత మనం మన కళ్ళ ముందు జరిగింది, నేను ప్రత్యక్షంగా చూసింది కూడా రెండు వేల నాలుగుకు ముందు రాజశేఖర రెడ్డి గారికి ఆస్తులు లేవు, అది మనందరికీ తెలుసు. ప్రభుత్వం దగ్గరే, ఆనాటి ప్రభుత్వం దగ్గర ఈయన పెట్టుకున్న లెటర్ కూడా ఉంది. తర్వాత రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిది కల్లా ఎంపీగా పోటీ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆస్తులు కానీ, రాజా రాజశేఖర రెడ్డి గారి ఆస్తులు కానీ, రాజశేఖర రెడ్డి గారి ఆస్తులు ఏమన్నా పెరగల. రెండు వేల నాలుగులో ఏ అప్పుడు పెట్టిందో సరే దానికి ఐదు పది రూపాయలు వంద ఒక లక్ష పెరిగి ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడు తొమ్మిది లక్షల ఆస్తులు ఉన్నట్టుగా చూపించాడు. అఫిడవిట్లో ఇప్పటికీ ఉంది, చూసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకునేవారు. కానీ రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది, తొమ్మిది నుంచి పదకొండు వచ్చేసరికల్లా పద రెండు వేల పదకొండే కదా ఈ కేసులు వచ్చి, ఏసీబీఐ కేసులు, ఈడీ కేసులు వచ్చి, అప్పుడు సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ గారు ఆ సిబిఐ సంస్థలు వాళ్ళు చూపించిన మొత్తం ఆ ఈడీ సంస్థలు చూపించింది సుప్రీంకోర్టులో వేసి నలభై మూడు వేల కోట్లు, ఒక కోటి వంద కోట్లు, యాభై కోట్లు, లక్ష లక్ష కోట్లు అని అంటారు, కానీ కాదు, నలభై మూడు వేల కోట్ల ఆస్తులు పోగైని అని అఫిడవిట్ వేశారు. అప్పుడు సుప్రీంకోర్టు ఒక తీవ్రమైన వ్యాఖ్యలు కూడా చేసింది. ఏమని? ఒక హత్య హంతకుండైనా లేదా ఒక దొంగ దొంగ దొంగతనం చేసిన వాడి కంటే కూడా, ఒక హంతకుడు లేదా దొంగతనం చేసిన వాడి అంటే కూడా ఈ వైట్ కాలర్ నేరాలు చాలా ప్రమాదకరమైనవి. ఎందుకంటే హంతకుడు ఒక హంత హత్య చేస్తే ఆ కుటుంబం నష్టపోయింది, ఒక దొంగతనం చేస్తే ఆ కుటుంబంలోనే ఒక దొంగ దోపిడీ చేయాలి. కానీ వీళ్ళు చేసే దోపిడీ రాష్ట్రం మొత్తం ప్రజల మీద ఆ ప్రభావం పడుతుంది, దేశ ప్రజల మీద, దేశ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కొనా కొనారిల్లిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి అంత ప్రమాదం అని చెప్పారు. అంటే కానీ వాటిలో ఏమీ తేల్చకుండా చట్టాలు మరి ఏం పని చేసినా ఈ చట్టాలను మనం విమర్శించకూడదు కాబట్టి అది అలా జరిగిన ఆ కేసులు అటు నడుస్తున్నాయి. బెయిల్ మీద బయటకు వచ్చాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయింది. సంతోషం, బ్రహ్మాండం యువకుడు, అందరం అనుకున్నాం యువకుడు బాగా పరిపాలిస్తుండే చంద్రబాబు నాయుడు కంటే కూడా. ఎందుకంటే చంద్రబాబు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ కావాలని గెలిపించుకున్నారు, చంద్రబాబుని వద్దనుకోవాలా జనం, జగన్ కావాలనుకున్నారు. ఎందుకు? చంద్రబాబు పోలవరం డెబ్బై శాతం పూర్తి చేసి డెబ్బై రెండు శాతం, అమరావతి పదివేల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి మొత్తం రూపకల్పన చేశాడు కాబట్టి ఇంకా పై పై పనులు జగన్మోహన్ రెడ్డి చేసేస్తాడని చెప్పి చాలామంది జగన్మోహన్ రెడ్డికి కూడా సపోర్ట్ చేసి గెలిపించారు. యువకుడు కదా, ఎలా ఉంటుందో చూద్దాం చూద్దామని అదొక యాంగ్జైటీతో. నిన్న ఈ మధ్య జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జగన్ వద్దు అని ఎన్నికలు జరిగినాయి. ఇక మళ్ళీ వచ్చే ఎన్నికల్లో జగన్ మళ్ళీ కావాలనుకుంటారా, అది ప్రజల ఇష్టం, అది వేరు. నేను అంటే జరిగింది మాత్రం చెప్తున్నా మీ అందరికీ. ఇవన్నీ వాస్తవాలే కదా, మన కళ్ళ ముందు జరిగినాయి కదా. ఆ తర్వాత కూడా ఈ మధ్య కాలంలో ఎన్నికల ముందు నుంచి, అప్పుడు ఎన్నికల్లో ఆయన జైలుకు పోయినప్పుడు, పదహారు నెలలు జైలుకు పోయినప్పుడు వాళ్ళ అమ్మగారు విజయలక్ష్మి గారు, షర్మిల గారు, ఆయన ఆపిన పాదయాత్ర షర్మిల గారు నిర్వహించారు. కాబట్టే పార్టీ నిలబడింది. ఎన్నికల్లో రెండోసారి ఆ ఎన్నికల్లో గెలవలేదు. పాదయాత్ర చేసినంత మాత్రమే ముఖ్యమంత్రులు ఎవరు కాలేరు, కారు కూడా. ఎవరో చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, అంతకంటే రాజశేఖర రెడ్డి గారు వాళ్ళిద్దరికీ చెల్లింది అది. మిగతా రాజశేఖర జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు, అవ్వలేదు కదా. అలాగే ఆ తర్వాత ఏమైంది, ఇప్పుడు చెల్లి ఆస్తుల గొడవలతో చెల్లి పక్కకు పోయా, చిన్న ఆయన్ని చంపిన దానివల్ల చిన్నమ్మ చిన్న చిన్న చెల్లి అన్న అక్క చెల్లెళ్ళు వాళ్ళు పక్కకు పోయా, తల్లి గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నామని ఆమెను తీసి పక్కకు పెడితే తల్లి లేదు, చెల్లి లేదు, మీ కుటుంబ సభ్యుడు బాలినేని లేడు. నీకు ఆత్మ నీ వ్యాపారాల్లో నీ అభివృద్ధిలో పూర్తిగా తనే చూసుకున్న విజయసాయిరెడ్డి గారు కూడా లేడు. ఎందుకు ఇదంతా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని ఆలోచించుకుంటే తత్వం బోధపడుతుంది. అదేం లేదు, నాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటేనండి, డబ్బులు ఇటువంటి ఎన్నికలు నాలుగైనా నేను చేయగలను, వీళ్ళందరూ పోయినా కొత్త వాళ్ళు ఎవడో కూడా నాకు అప్పుడు తీసుకుని చెవులు నిలబెట్టిన, అప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు జనాల్లో ఊరికి ఉట్ట వాదది, కుక్క నిలబెట్టినా నేను గెలిపి గెలిపిస్తాడు ఎన్టీఆర్ అన్నట్టుగా అనేవాళ్ళు ఫస్ట్లో, నేను చిన్నప్పుడు. అట్టా ఆ పరిస్థితులు ఏమి ఉండవు ఇప్పుడు, మారిపోయినాయి. ప్రజలు ప పదేళ్ల పిల్లగాడికి కూడా తెలిసిపోతుంది రాజకీయం ఎట్టున్న రాజకీయాన్ని. ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వచ్చి ఇలా తిప్పేసి తిప్పేశాడు. ఆ తర్వాత ఇప్పుడు ఇక రాను రాను కాలమే ప్రజల ముందుకు చేర్చింది. అంతా ఎక్కడెక్కడో విదేశాల్లో కాదు ప్రపంచంలో ఎక్కడ జరిగేది కూడా మన చేతిలో సెల్ ఫోన్లో ఉంటుంది కాబట్టి ఇప్పుడు తెలివితేటలు ప్రజలకు పెరిగిపోయినాయి కాబట్టి గతంలో చెప్పినట్టుగా అబద్ధాలు చెప్తే ఇప్పుడు నమ్మరు. కాబట్టి వాస్తవాలను తెలుసుకోమని, ప్రజల మీద కక్ష కట్టకుండా ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చాము, నవరత్నాలు పూర్తి చేశామంటారు. ఎక్కడ చేశారు? నవరత్నాల్లో ఒక్క రత్నం కూడా పూర్తి ఫుల్ఫిల్ చేయలే. మూడు వేలు పెంచి ఇస్తామంటారు, రెండు వందల యాభై రెండు వందలు పెంచుకుంటూ పోయారు. అది పూర్తి ఫిల్ చేసినట్టు కాదు కదా. అమ్మ ఒడి అందరికీ ఇస్తామన్నారు, పదిహేను వేలు ఇస్తామన్నారు, అందరికీ లేదు, ఒకరికే చేశారు. పదిహేను వేలు కూడా ఇవ్వలేదు, చివరికి పదమూడు వేలు పన్నెండు పదమూడు వేలకు చేశారు, రెండు వేలు తగ్గించారు. ఇంకా మరి రైతు రైతు రుణమాఫీ, రైతు భరోసా మీరే అన్నారు, ప్రతి రైతుకి పదిహేను వేలు లెక్కన అరవై వేలు ఇస్తాం, సంవత్సరానికి అరవై వేలు ఇస్తాను. దానిలో మీరు ఇప్పుడు ఏడు వేలు ఇచ్చి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, కానీ మొత్తం కలిపితే పదమూడు వేలు, తర్వాత ఒక వెయ్యి రెండు వేలు పెంచి పదిహేను వేలు ఇచ్చారు తప్ప ఫుల్ఫిల్ ఏది చేయలే. ఇంటికి అన్నిటికాడికి ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే మద్యం నియంత్రణ కాదు, మద్యం రూపుమాపుతాను, మద్య నిషేధిస్తాను మద్యాన్ని అని చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి అధికారంలో పీఠం మీదకి ఎక్కిన తర్వాత మద్య నియంత్రణ చేస్తానని చెప్పి అసలు మద్యాన్నే ఒక ఆదాయ వనరుగా మార్చుకొని ప్రభుత్వమే మద్యం అమ్మిద్దని పాత మొత్తం తీసేసి, పాత బ్రాండ్లు తీసేసి, పాత విధానాలు తీసేసి ఆ మద్యంలోనే ఇప్పుడు ఇరవై వేల కోట్ల కుంభకోణం జరిగింది. నాలుగు వేల కోట్లు విదేశాలకు దుబాయ్ కట్టు దాటించారు. ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, సజ్జల సజ్జల శ్రీధర్ రెడ్డి, విజయసాయి రెడ్డి, అవినాష్ రెడ్డి, స ఇంకెవరు చాణక్య అంట, భారతీ సిమెంట్కి సంబంధించిన శాశ్వత డైరెక్టర్ ఆయన పేరు వెంకట వెంకటప్ప వెంకటప్ప బాలాజీ, వీళ్ళంతా కలిపి ఆరుగురు ఏడుగురు కూర్చొని మద్యం విధానాలు చేసి ఇవాళ రోజున అది పెద్ద కుంభకోణమై జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా పోయి నేరుగా జగన్మోహన్ రెడ్డిని తాకే పరిస్థితులు వచ్చినాయి అంటే, ఈరోజు వాతావరణం చూస్తుంటే, అరెస్టులు చూస్తుంటే ఈ పరిస్థితులు వచ్చినాయంటే కారణం ఏంటంటే అందులో తప్పు జరిగింది కాబట్టి. లేకపోతే జరగన జరగందైతే చంద్రబాబు నాయుడు మీద మనం లేని కేసులు పెట్టి జైల్లో పెడితే బయటికి రాలా? ఇప్పుడు ఆ కేసులు ఏమైంది? అటువంటి ఏం కావు. కానీ తప్పు జరిగితే ఖచ్చితంగా చట్టాలు, చట్టం చేతులు చాలా పెద్దవి. అవి ఎవరు తప్పు చేసిన వాళ్ళు తప్పించుకోలేరు. అది గుర్తుపెట్టుకొని ఎవరైనా ఇక ముందు రాజకీయ నాయకులు తప్పు చేయకుండా జాగ్రత్తగా ప్రజలను కాపాడితే మీకు మళ్ళీ మళ్ళీ మరొక అవకాశం ఇస్తారు. తప్పులు చేస్తే మీకు అవకాశాలు ఇవ్వరు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ తెలుసుకోవాలని, అప్రమత్తంగా ప్రజలు ఉండాలని, అబద్ధాలను అసత్యాలను నమ్మొద్దని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
నాకు మూడే.